కట్టే నేను పశువుని, నువ్వు పశుపతి అన్నారు. ఆయన కోసం కాదు, మన కోసం. ఈ మాట మనం అంటామని మనం ఈ మాట అనలేము. మన మనస్సు దారి మళ్ళీ తిరుగుతూనే ఉంటుంది, అక్కరమాలినవన్నీ పట్టుకుంటూ ఉంటుంది. ఎన్నిసార్లు అక్కరమాలినవి పట్టుకుందో అన్ని మార్లు బంధనమే, అన్ని మార్లు పాపమే. మీరు చూడండి, మనసు ఎన్ని మాటలు అక్కర్లేనివన్నీ పట్టుకుందో అన్ని మాటలు పాపమే ఖాతాలో పడిపోతుంటుంది. మనసు ఎన్ని మాటలు ఈశ్వరుణ్ణి పట్టుకుందో అన్ని మాటలు పుణ్యం. కానీ ఒక్కనాటికి పట్టుకునే ప్రయత్నం చెయ్యదు. కానీ మనసుకున్న బలము బలహీనత కూడా అది. మీరు మనసుకి ముందు ఒప్పుకోదు, 9ంటికి గుడికి వెడదాం అంగీకరించదు. మీరు నియమనం చేసేసారనుకోండి, జనవరి 21వ తారీఖు నుంచి దీక్షలో ఉండి లలితా సహస్రనామ స్తోత్ర వ్యాఖ్యానం చేస్తున్నాం అంతే, మాట ఇచ్చేసావు, గుళ్ళ ముందు బోర్డు కట్టారు, చచ్చినట్టు అంగీకరిస్తుంది అంతే. ఇప్పుడు మార్గం లేదు. సాయంకాలం 6:30 అయ్యేటప్పటికి రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మానేసి సీరియల్ చూస్తానంటే కుదరదు. 10 మంది చూస్తున్నారు, నువ్వు వెళ్ళవలసిందే. వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏం చెప్పాలంటే ఇవాటికి మీరు చెప్పండి అంటే కుదరదు, నువ్వు చెప్పవలసిందే. నువ్వు చెప్పాలంటే అది ఏమిటో నీకు అర్థం కావలసిందే. నీకు పుస్తకంలో దొరకకపోతే నువ్వు ధ్యానం చేయవలసిందే. ముందు మీరు మనస్సుని నిర్ణయంతో లొంగ తీస్తే అది తర్వాత మీ వెంట కుక్క పిల్లలా తిరిగేస్తుంది. 4 రోజులు మీరు అన్నం పెడితే తోక ఆడించిన కుక్క ఎలా వింటుందో, మీరు నిర్ణయం చేసి దాన్ని నియమనం చెయ్యగలిగితే అదే గుర్తు చేసేస్తుంది. లలితా సహస్రం చెప్తున్నాం, 4 అయిపోయింది, లేచి సంధ్యావందనం చేద్దాం. లలితా సహస్రం చెప్తున్నాం, సాయంకాలం నామానికి వ్యాఖ్యానం చెయ్యాలి. జ్ఞాపకం ఉందో లేదో ఒక్కసారి పుస్తకం చూడు. ఈ పుస్తకంలో ఉన్న విషయమే సరిపోతుందా, లేకపోతే ఇందులో ఏమైనా కొత్తది చెప్పవలసి ఉందా? ఇప్పుడు పుస్తకాలు లేవు, ఎవరిల్లు తిరుగుతావు? అమ్మవారి ముందు కూర్చుని ఒక గంట ధ్యానం చెయ్యి. కాబట్టి ధ్యానం చేయిస్తుంది. దీనికి శంకరులు ఏం చెప్పుంటారో సౌందర్యలహరి తీయిస్తుంది. గబగబా అక్కర్లేని పుస్తకాలు పక్కన పెట్టి అస్తమానం వెతుక్కోవడం కష్టంగా ఉందని ముఖ్యమైన పుస్తకాలన్నీ ఏమేం పెట్టుకున్నాను, లలితా సహస్రం పెట్టాను, భాష్యం పెట్టాను, మూకపంచశతి పెట్టాను, సౌందర్యలహరి పెట్టాను. ఇప్పుడు ఇక్కడ కూర్చుంటాను, ఏమో రేపటి నుంచి కాసేపు నేను ప్రశాంతంగా చూసుకుంటూ ఉండాలి, అందుకని నువ్వు అన్నింటికి అస్తమానం మాట్లాడకు, 9:30 అయ్యాక ఏదైనా ఉంటే చెప్పు ఇంటి విషయం. ఇప్పుడు ఏమైపోయింది, నియమనంలోకి వచ్చేసారు. అంటే నా ఉద్దేశం నన్ను నేను పొగుడుకుంటున్నానని మీరు చెప్పకండి, ఒక ఉపమానం చెప్పాను. మీ మనసు మీ మాట వింటుంది ఎప్పుడు. మీరు కూడా అలా నియమనం చేయండి. నేను ఏది అయినా ఉదయం 9 గంటలకి నేను గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుంటాను. మీరు అలవాటు చేశారనుకోండి, మనసు ఏం చేస్తుందో తెలుసా అండి, మీరు నెల్లాళ్ళు వెళ్ళాక 31వ రోజు 8ంటికి 9ంటికి గుడికి వెళ్ళాలి కదా అంటుంది. సంకల్ప వికల్పాలు మనసేగా, 9ంటికి వెళ్ళాలి కదా అంటే.
బయట వాన పడుతోంది ఎలా వెళ్ళాలో అంటుంది. ఎలా వెళ్ళాలో అంటే ఏ పాల ప్యాకెట్కి ఎలా వెళ్ళావు, గుడి వేసుకు వెళ్ళావా కాఫీ కోసం, అలా వెళ్ళు అన్నారనుకోండి మీరు. ఆ పాల ప్యాకెట్ అంటే ఏదో చల్లగా ఉంది వెళ్ళాను, ఆ గుడి పర్వాలేదు రేపు రెండు గుళ్ళకి వెడదాం, అలా ఏం కుదరదు, గుడి చేసుకుని గుడికి పద అన్నారనుకోండి. ఏం చేస్తుంది? మీరు బుద్ధితో నిర్ణయం చేశారనుకోండి వింటుంది, బయలుదేరుతుంది గొడుగేసుకుని. మీరు నిర్ణయం చేయడం మీద ఉంటుంది అంతే. మీరు నిర్ణయం చెయ్యండి, మీకు అదే జ్ఞాపకం చేస్తుంది, అదే దాని బలం, దాని బలహీనత కూడా. మీరు ఎప్పుడూ దాని మాటే మీరు విన్నారనుకోండి, ఎప్పుడూ అది మంచి మాట ఇక చెప్పదు. మీరు అలవాటు చేశారనుకోండి మారుస్తుంది. ఇది ఎప్పుడు మారుతుంది? అమ్మవారి చేతిలో చెరుకు విల్లు చూస్తే మారుతుంది. ఎందుకు ఇలా మార్పు వస్తుంది? ఇదే క్రియాశక్తి. మీరు మనసుకి లొంగడం మన్మధుడి చేతి చెరుకు విల్లుకు లొంగడం. మన్మధుడి చేతిలో చెరుకు విల్లుంటే అందులోంచి పడే బాణాలు ఎప్పుడూ కామబాణాలే, కోరికల వైపే తిప్పుతాయి. ఈ చెరుకు విల్లు అమ్మవారు పుచ్చుకుందనుకోండి, ఆయన చేతిలో ఉన్న చెరుకు విల్లే అమ్మవారి చేతిలో ఉన్న చెరుకు విల్లే. ఇప్పుడు అమ్మవారు పుచ్చుకుందనుకోండి చెరుకు విల్లు, ఆవిడ పుచ్చుకుంటే కాముడి బాణాలు మాని ఈశ్వరుడి వైపు తిప్పే బాణాలు పడతాయి. మనోరూపేక్షుకోదండ, మీలో ఏం మార్పు రాదండి, అలాగే ఉంటారు. ఇప్పుడు ఏమవుతుందంటే పూర్వము కోరికుంది. ఏమిటా కోరిక? పూర్వము పులిహార ఇష్టం, ఇప్పుడు పులిహార ఇష్టం. పూర్వం ఏమనేవారంటే అయిపోయిందా పులిహార, అయిపోయిందా పులిహార, వేడిగా పెట్టే పళ్ళెంలో పెట్టుకుని గబగబా తినేసేవారు. ఇప్పుడు అంటారు ఏమో శనివారం నాడు పులిహార ఇచ్చాను, నేను ఏం చేస్తానంటే ఒక 5 రూపాయలు తులసి పట్టుకొస్తాను, శుక్రవారం నాడు సాయంకాలం తులసి తీసుకొస్తాను, నువ్వు నేను కలిపి స్నానం చేసేసి చక్కగా మనకి నోటికొచ్చు కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం విష్ణు సహస్రం చదువుకుంటూ దళాలు వేరు చేద్దాం. ఈ దళాలన్నీ చక్కగాను ఒక పాత్రలో వేసి పెడదాం. నేను ఏం చేస్తానంటే రేపటి నుంచి నమః చెప్తూ విశ్వం విష్ణుర్వషత్కారో భూత భవ్య భవత్ప్రభు అనకుండా నేను ఓం నమః కలిపి నామం చెప్తూ ఒక్కొక్క దళం ఈశ్వరుడి మీద వేస్తాను. నేను ఈ నామాలు చెప్తూ పూర్తి చేసేటప్పటికీ నువ్వు పులిహార పట్టరా, చక్కగా వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యం పెట్టుకుందాం, పెట్టుకుని ప్రసాదంగా కూర్చుని తిందాం అంటాడు. అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి, ప్రసాదంగా మీరు తెచ్చుకుని అక్కడ పెట్టుకుని తిందాం అనుకునే వాళ్ళకి కాలింగ్ బెల్ కొట్టి మీకు ముఖ్యమైన స్నేహితులు వస్తారు. వెళ్ళిపోతే బాగుండు తినేద్దాం, వెళ్ళిపోతే బాగుండు తినేద్దాం అని ఉంటాడు. ఆయన వెళ్ళడు, అలా కూర్చుంటాడు. అంటే ఏమంటే కలిసి వెళ్ళిపోదాం ఆఫీస్కి, ఇంకెందుకు టైం అయిపోయింది కదా అంటాడు. మీరు పులిహార తినాలి కదా, అందుకని ఏమంటారు, రండి పలహారం చేద్దామని, ఆయనకి పెట్టబోయే పులిహార అంటారు. ఇప్పుడు ఏమైంది, ఈశ్వరుడు మిమ్మల్ని ఇంకొక మెట్టు పైకి ఇస్తాడు. ఈశ్వరుడే ఆ రూపంలో వచ్చి ఆ పులిహార కూడా తింటాడు. ఆయన ఎంగిలి మీతో తినిపిస్తాడు. ఒక 4 శనివారాలు అలా చేశాక అనిపిస్తుంది, పూజ అయ్యి పూర్తి చేసి చక్కెర పొంగల్ నైవేద్యం పెట్టే వాళ్ళకి ఎవరైనా వస్తే బాగుండు, ఏ మహాత్ముడో కలిసి తిందామనిపిస్తుంది.
ఇలా మీరు బయటికి వచ్చేటప్పటికి కాలింగ్ బెల్ కొట్టి మీ ఇంట్లో పనిపిల్ల చెల్లెలు ఇవాళ మా అక్కకు ఒంట్లో బాగోలేదండి అని చెప్పడానికి వచ్చింది అనుకోండి. ఓ మా అమ్మ ఇలా వచ్చింది, ఉండవే ఒకసారి ఆగు అని ఆ చక్కెర పొంగలు కొంచెం తీసి పట్టుకెళ్ళు మీ అక్కకి అని దాని చేతిలో పెట్టి తర్వాత మీరు తింటారు. ఇప్పుడు ఒకళ్ళకి పెట్టి తినడంటే మీకు తృప్తి. ఎదుగుతున్నారా లేదా చెప్పండి? అప్పుడు తిన్నారు పులిహార, ఇప్పుడు తిన్నారు పులిహార, అప్పుడు తిన్నారు చక్కెర పొంగలి, ఇప్పుడు తిన్నారు చక్కెర పొంగలి, కానీ తినడంలో తేడా ఎంత వచ్చింది? ఇది అమ్మవారి చేతిలో చెరుకు విల్లు. ఇంతకుముందు మీరు తిన్నది మన్మధుడి చేతిలో చెరుకు విల్లు. ఇప్పుడు ఏది మారుతోంది? మనసు మారుతోంది. ఈ మారడం క్రియాశక్తి. ఇది ఎప్పుడు వచ్చింది? ఎర్రకాంతి మీద పడితే. ఆ ఎర్రకాంతి పడితే తప్ప ఈ నాలుగు కదలవు. ఈ నాలుగు కదిలితే కానీ చేతులు కనపడవు. కనపడితే తప్ప ఆయుధాలు కనపడవు. ఆయుధాలు కనపడితే తప్ప మీలో మార్పు రాదు. మార్పు వస్తే తప్ప క్రియ జరగలేదు.